బ్రేకింగ్ న్యూస్, డీఎస్సీ అభ్యర్థులు ప్రశాంతంగా ఉండొచ్చు. ఏపీలో డీఎస్సీ నిర్వహణ ఖచ్చితంగా వాయిదా పడబోతుంది.
Alpha.
సాక్షాత్తు అభ్యర్థులు కాదు, పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారే ప్రధాన ఎన్నికల అధికారి దగ్గరికి వెళ్ళి ఈ వీరికి లెటర్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే ప్రధాన ఎన్నికల అధికారిని కలిసి లెటర్ ఇవ్వడం అంటే ఆయన దృష్టికి డైరెక్ట్గా తీసుకెళ్లడమే. సో అటువంటి సందర్భంలో ఆల్రెడీ మనకి న్యూస్ ఛానల్లో కూడా దీనికి సంబంధించి వస్తుంది. సో డీఎస్సీ ఆపాలంటూ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు గారు ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారిని అయితే కలవడంతో దీనికి సంబంధించి ప్రాధాన్యత సంతరించుకుందనమాట. ఎన్నికల సంఘం ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వానికి అయితే షాక్ ఇస్తుందని, ఎట్టి పరిస్థితుల్లో ఏపీలో డీఎస్సీ పరీక్షలు వాయిదా అవుతాయని చెప్పేసి అక్కడ నాకు ఎవరైతే ఈ లెటర్ అయితే ఇచ్చారో ఎన్నికల అధికారికి ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. సానుకూలంగా స్పందించారని. సో దీన్ని బట్టి చూస్తుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఒకటి రెండు రోజుల్లో ఎన్నికల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి దీనిపై కీలక ప్రకటన చేయబోతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. అప్డేట్స్ రాగానే ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.